Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఈరోజు యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనాన్ని వాక్యాంశంగా మనం తీసుకుందామండి. ముందుగా ఈ మాట మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుకుంటారు అని వాక్యంలో రాయబడిందండి. ఒక్కోసారి జీవితంలో శ్రమలు, శోధనలు కలిగినప్పుడు, ఆర్థికంగా నష్టపోయినప్పుడు, లేదా అనారోగ్యం బారిన పడినప్పుడు, మన సన్నిహితుల్లో కానీ మన కుటుంబంలో కానీ ఎవరినైనా కోల్పోయినప్పుడు, ఆ యొక్క బాధ కలిగించేటువంటి ఆ యొక్క సందర్భంలో మనిషి ఎంతగానో కృంగిపోతాడండి. మనిషి ఎంతగానో మరి బాధపడతాడు. అలాంటి స్థితిలో దేవుడు నా ప్రార్థన ఆలకించట్లేదేమో, దేవుడు నా మొరను వినట్లేదేమో, ఆయన నా వైపు చూడట్లేదేమో అనుకుని విశ్వాసం నుండి తొలగిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంది. దేవుని వాక్యం చెప్తుంది సామెతల గ్రంథము 24వ అధ్యాయము 10వ వచనంలో, శ్రమ దినమున నీవు కృంగినెడల నీవు చేతకాని వాడవగుదువు. శ్రమ దినమున మనం కృంగిపోయినట్లయితే మనం చేతకాని వారం అవుతాము అని వాక్యంలో స్పష్టంగా రాయబడిందండి. ఈరోజు మన జీవితంలో మనం దేవుణ్ణి ఆ యొక్క శ్రమలలో, ఆ యొక్క శోధనల్లో, ఆ యొక్క నష్టంలో మనం దేవుని పట్ల విశ్వాసం చూపగలుగుతున్నామా? పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు దేవుని పట్ల అందరూ మంచి విశ్వాసులుగానే ఉంటారండి. పరిస్థితులు ప్రతికూలంగా మారినప్పుడే దేవుని పట్ల మనం విశ్వాసాన్ని మనం కాపాడుకోగలగాలి. దేవుని కొరకు ఎదురు చూడగలిగే వ్యక్తులుగా మనం ఉండగలగాలి. బైబిల్లో ఒక ఉదాహరణ మనం చూసినట్లయితే, ఆనాడు యోబు గ్రంథంలో యోబు జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, ఆయన ఎంతో యథార్థవంతునిగా, ఎంతో నీతిమంతునిగా, మరి దుష్టత్వమును విడిచిన వ్యక్తిగా ఉన్నట్లుగా మరి బైబిలే సాక్ష్యమిస్తుంది. కానీ అలాంటి ఆయన జీవితంలో కూడా మరి మనం చెప్పుకున్నటువంటి ఈ అన్ని శ్రమలు కూడా ఆయన జీవితంలో సంభవించినాయండి. తను సంపాదించుకున్నటువంటి ఆ ఆస్తంతటిని ఆయన కోల్పోయాడు. ఆయన సంపాదించినటువంటి ఆ యొక్క ఎడ్లను, పశువులను, గొర్రెలను, ఇంకా అనేకమైన వాటిని యోబు నష్టపోయాడండి. ఆ తరువాత అతనికి పుట్టినటువంటి 7 కుమారులు, 3 కుమార్తెలు అందరూ కూడా మరి చనిపోయినట్లుగా, ఆయనకి దూరం అయిపోయినట్లుగా మరి బైబిల్లో రాయబడడం మనం చూస్తాం. ఆ సందర్భంలో కూడా ఆయన అన్నటువంటి మాట యోబు గ్రంథము 1వ అధ్యాయము 21 మరియు 22 వచనాలు.
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. ఈ విషయాల్లో మరి యోబు ఏ పాపము చేయలేదు, మరి దేవుడు అన్యాయం చేశానని ఎక్కడా కూడా చెప్పలేదండి. ఆ యొక్క కష్టంలో కూడా, ఆ యొక్క నష్టంలో కూడా దేవునికి ఆయన లోబడినట్లుగా, దేవుని కొరకు ఆయన ఎదురు చూసినట్లుగా, దేవుని పట్ల విధేయత చూపినట్లుగా ఇక్కడ మనం బైబిల్లో చూస్తామండి. మరి ఇంకా మనం చూసినట్లయితే యోబు తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోయి మరి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు ఆ యొక్క కురుపులతో, ఆ యొక్క వ్యాధితో భయంకరంగా బాధపడ్డాడండి. వాటిని గోక్కోవడానికి చిన్న పెంకులతో ఆయన బూడిదలో కూర్చున్నాడు అని బైబిల్లో రాయబడడం మనం చూస్తాం. మరి ఆ స్థితిలో తన భార్య అన్నటువంటి మాట, నీవింకనూ నీ యథార్థతను విడవకుంటావా, నీవు దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని చెప్పినప్పుడు ఆయన అన్నటువంటి మాటను మనం చూద్దాం. యోబు గ్రంథము 2వ అధ్యాయము 9 మరియు 10 వచనాల్లో ముందుగా అతని భార్య అన్నటువంటి మాట, అతని భార్య వచ్చి నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా, దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా, కీడును మనము అనుభవింపదగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. ఏమండి, నిజంగా ఎంత బాధాకరమైన పరిస్థితి అండి. తన యొక్క ఆస్తంతటిని కోల్పోయాడు, తన కడుపును పుట్టినటువంటి బిడ్డలందరినీ కోల్పోయాడు. మరి ఇంకా చూస్తే తన ఆరోగ్యాన్ని మొత్తం కోల్పోయాడండి. అయినప్పటికీ కూడా మరి తన భార్య చెప్పినట్లుగా మరి ఎంత మాత్రము కూడా దేవుణ్ణి దూషించి చనిపో అనే మాటకు ఆయన సమ్మతించలేదు. Still he's waiting for his God. దేవుని పట్ల విశ్వాసంతో ఉంటున్నాడు, దేవునికి ఆయన విధేయులుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నామండి. ఈరోజు మన జీవితంలో మరి శ్రమలు రావచ్చు, శోధనలు రావచ్చు. ఒక్కోసారి మనం యథార్థంగా ఉన్నప్పటికీ మనకి నష్టం కలగచ్చు, కష్టం కలగచ్చు. మరి ఆ స్థితిలో కూడా మనం దేవుని పట్ల నమ్మకమైన వ్యక్తులుగా మనం ఉండగలగాలి. దేవుని కొరకు, ఆయన కార్యం కొరకు, ఆయన శక్తి కొరకు ఎదురు చూడగలిగే వ్యక్తులుగా మనం జీవించాలండి. ఆనాడు ఇజ్రాయేలీని దేవుడు ఐగుప్తు నుండి కనాను దేశానికి నడిపిస్తున్న క్రమంలో వారికి నీరు లేకపోతే మరి దేవుని కొరకు వారు ఎదురు చూసే వ్యక్తులుగా కాకుండా వెంటనే దేవుణ్ణి దూషించడం, మాంసం కొరకు వెంటనే వారు సనగడము, మరి ఇష్టానుసారంగా వారు మాట్లాడటము, ఇవన్నీ కూడా చేయడం మనం చూసామండి. మరి తుదకు వారు అంతానికి చేరుకోలేకపోయారు.
మనకు అనిపించవచ్చు, ఏమండి, దేవుణ్ణి నమ్ముకున్నందుకు మరి సృష్టికర్తను మరి యొక్క సమస్తాన్ని సృష్టించినటువంటి దేవుణ్ణి మనం విశ్వసించినప్పుడు మనకి శ్రమలు రాకూడదు కదండి, మనకి శోధనలు రాకూడదు కదా అని అంటే అది కాదండి. మరి యేసు ప్రభువే చెప్తున్నారు, మీరు లోకములో మీకు శ్రమ కలుగుతుంది, మీకు లోకములో మీకు కష్టం కలుగుతుంది అని ఆయనే చెప్తున్నారు. యోహాను సువార్త 16వ అధ్యాయము 33వ వచనంలో. మరి ఆ యొక్క శ్రమ కలిగిన, శోధన కలిగిన మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే నేను లోకమును జయించిన వాడును. ఆ యొక్క ప్రతికూల పరిస్థితులన్నింటి నుంచి మిమ్మల్ని విడిపించి మరలా మిమ్మల్ని హెచ్చించగల దేవుణ్ణి, మరలా మీరు కోల్పోయిన వాటిని మరి మీకు అనుగ్రహించగల దేవుణ్ణి అని ప్రభు చెప్పడం కూడా మనం చూస్తామండి. మరి యోబు జీవితాన్ని మనం చూస్తే ఆ తరువాత మరి దేవుడు యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరీ అధికంగా ఆశీర్వదించినట్లుగా మరి బైబిల్ గ్రంథంలో రాయబడ్డము మనం చూస్తాం. వాస్తవానికి యోబుకు తెలీదు దేవునికి సాతానుకు మధ్య జరిగినటువంటి సంభాషణ గురించి. తన విశ్వాసానికి ఈ శ్రమలన్నీ కూడా పరీక్ష అనే విషయం కూడా తెలియదండి. అయినప్పటికీ దేవుని కొరకు నమ్మకంగా నిలబడ్డాడు, విశ్వాసం నుండి తొలగిపోకుండా నమ్మకంగా ఉన్నాడండి. మరి దాన్ని బట్టి దేవుడు మొదట ఆశీర్వదించిన దానికంటే అధికంగా యోబును ఆశీర్వదించినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. యోబు గ్రంథం 42వ అధ్యాయము 12వ వచనంలో, యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరీ అధికముగా ఆశీర్వదించెను. అతనికి 14,000 గొర్రెలను, 6,000 ఒంటెలను, 1000 జతల ఎడ్లను, 1000 ఆడగాడిదలను కలిగెను. మరియు అతనికి 7 కుమారులను, 3 కుమార్తెలను కలిగిరి. యోబు కుమార్తెలు అంటే ఆ యొక్క దేశమంతట్లోనూ బహు సౌందర్యవతులుగా ఉన్నట్టుగా కూడా మరి మనం వాక్యంలో చూస్తామండి. మరి అంత మాత్రమే కాదు, అటు తరువాత యోబు 140 సంవత్సరములు బ్రతికి తన కుమారులను, కుమారుల కుమారులను 4 తరముల వరకు ఆయన చూసినట్టుగా కూడా మరి బైబిల్ గ్రంథంలో రాయబడిందండి. మరి యోబు తన జీవితంలో యెహోవా కొరకు ఎదురు చూశాడు. అనుకూల పరిస్థితుల్లో మాత్రమే కాదు, ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు ఎదురు చూశాడు. నూతనమైన బలాన్ని తిరిగి మరలా పొందుకున్నాడు. ఈరోజు మన జీవితంలో కూడా కలిగేటువంటి శ్రమల్లో, కలిగేటువంటి ఆ యొక్క ఇబ్బందుల్ని చూసి మనం కృంగిపోయి మనం చేతకాని వారము వలె మనం మారకూడదండి. దేవుని నుండి మనం దూరం అయిపోకూడదు, ఆయన విశ్వాసం నుండి మనం దూరం అయిపోకూడదు. కానీ యెహోవా కొరకు మనం ఎదురు చూడగలగాలి. ఆయన కార్యం కొరకు మనం ఎదురు చూడగలిగితే, ఆయన పట్ల మనం విశ్వాసం ఉంచగలిగితే మనల్ని మరలా దేవుడు హెచ్చించగలడు, హెచ్చించగల సమర్థుడు అని మనం తెలుసుకోగలుగుతాం. మరి ఆయన దేవుడు తన వాక్యంలో ఆయనే చెప్తున్నారు, అంతము వరకు సహించువాడే రక్షింపబడతాడు అని కూడా మరి యేసుక్రీస్తు ప్రభు వాక్యం ద్వారా చెప్తున్నారండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనం మనం చదువుకున్నట్లయితే, అంతము వరకు సహించువాడెవడో వాడే రక్షింపబడును. కాబట్టి మరి పరిస్థితులు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నప్పటికీ యెహోవా కొరకు మనం ఎదురు చూద్దాం. నూతన బలాన్ని, నూతన శక్తిని మన ప్రభు యొద్ద నుండి మనం పొందుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.